ఈరోజు వీడియోలో కాంబో రెసిపీ మీతో షేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే దాల్ ప్రిపేర్ చేసుకుందామండి. ఒక చిన్న కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్లోకి హాఫ్ కప్ అంతా పెసరపప్పు వేసిండానండి. ఈ పెసరపప్పు వేయడం వల్లనే దాల్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్ అంతా కందిపప్పు వేసి దీంట్లో కావాల్సినన్ని నీళ్లు వేసుకొని ఈ పప్పును బాగా కడిగేద్దామండి. కడిగేసేసి నీళ్ళు వంపేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి ఏ కప్పుతో అయితే మనం పప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఐదు కప్పులన్నీ నీళ్ళు వేసుకున్నానండి. దీంట్లోకి రెండు బిర్యానీ ఆకులు వేసిండాను, ఒక యాలబుడ్డ వేసిండానండి, రెండు లవంగాలు వేసిండాను, కాలు టీ స్పూన్ అంత పసుపు వేసిండాను, కొద్దిగా సాల్ట్ వేసిండానండి. ఇప్పుడు ఒకసారి కలిపేసేసి దీనిపైన మూత పెట్టేసి మూడు విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. పప్పు ఒక సైడ్ ఉడుకుతూ ఉండగా ఇంకో సైడు జీరా రైస్ ప్రిపేర్ చేద్దాము. జీరా రైస్ కోసం ఒక గిన్నెలోకి రెండున్నర గ్లాస్ అంతా బియ్యం తీసుకున్నానండి. మీరు ఏ రైస్ అయినా తీసుకోవచ్చండి. నేను మామూలుగా అన్నం చేసుకునే రైస్తోనే ఇది ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ బియ్యంలోకి నీళ్లు వేసుకొని బియ్యాన్ని బాగా కడిగేసేసి నీళ్ళు వంపేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి ఒక గ్లాస్ అన్ని నీళ్లు వేసి కొంచెంసేపు పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెద్ద కుక్కర్ పెట్టిండానండి. కుక్కర్లోకి రెండు టేబుల్ స్పూన్ అంతా నెయ్యి వేసిండాను, రెండు టీ స్పూన్లంతా జీలకర్ర వేసిండానండి, ఒక టీ స్పూన్ అంతా బటర్ వేసిండానండి. బటర్ ఆప్షనల్, మీరు కావాలనుకుంటే నెయ్యి వేసుకోండి ఫ్రెండ్స్. వీటిని ఐదు సెకండ్లు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని ఇప్పుడు దీంట్లోకే మనం కడిగి పెట్టినటువంటి బియ్యం నీటితో సహా వేసుకుందామండి. రెండున్నర గ్లాస్ బియ్యానికి ఐదు గ్లాసులన్నీ నీళ్ళు వేసుకోవాలండి. ముందే మనం ఒక గ్లాస్ నీళ్ళు వేసి బియ్యం నానేసాం కదా, మిగిలినటువంటి నాలుగు గ్లాసులు నీళ్లు వేసి ఒకసారి కలిపేసేసి రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసేసి మూత పెట్టేసి రెండు విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. పప్పు బియ్యం ఒక సైడ్ ఉడుకుతూ ఉండగా ఇంకో సైడు చిన్న రోల్లోకి ఒక టీ స్పూన్ అంత ధనియాలు తీసుకొని కచ్చాపచ్చాగా ఇలా దంచుకొని పక్కన పెట్టుకుందామండి. పప్పు మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టీమ్ వెళ్ళిపోయినాక మూత తీసి పప్పులో ఉన్నటువంటి నీళ్ళని సపరేట్గా తీసుకొని పప్పును కొంచెం నున్నగా మ్యాష్ చేసుకుందామండి. నేను మ్యాషర్తో మ్యాష్ చేస్తున్నాను, మీరు కావాలనుకుంటే పప్పు రుద్దే కట్టితో కూడా మ్యాష్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పక్కన స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెనం పెట్టి పెనంలోకి రెండు టేబుల్ స్పూన్ అంతా బటర్ వేసిండానండి. మీరు కావాలనుకుంటే నెయ్యి లేదా నూనె వేసుకోవచ్చు, నేనైతే బటర్ వేసిండానండి. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ అంతా జీలకర్ర వేసిండాను, ఒక టీ స్పూన్ అంతా ఆవాలు వేసిండానండి. వీటిని ఐదారు సెకండ్లు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని ఇప్పుడు దీంట్లోకి రెండు పెద్ద ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి వేసిండాను. ఆరేడు పచ్చిమిర్చిని కూడా నిలువుగా పొడువుగా కట్ చేసి వేసిండానండి. పచ్చిమిర్చి మీ కారాన్ని బట్టి చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకి రెండు చిటికెడంతా ఇంగువ వేసిండాను. దీన్ని ఒకసారి కలిపేసేసి మనం ముందుగా దంచి పెట్టినటువంటి ధనియాలని దీంట్లో వేసి ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుందామండి. ఉల్లిపాయలు ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి నాలుగు ఎండుమిర్చి వేసిండాను, కొద్దిగా కరివేపాకు వేసిండానండి.
వీటిని ఐదారు సెకండ్లు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని ఇప్పుడు దీంట్లోకే రెండు పెద్ద టమోటాలను సన్నగా చిన్నవిగా కట్ చేసి వేసిండానండి. టమోటా ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుతూ వేయించుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకే రుచికి తగినంత సాల్టు, కాల్ టీ స్పూన్ అంత పసుపు వేసి ఐదారు సెకండ్లు వేయించుకొని ఇప్పుడు దీంట్లోకే రెండు టీ స్పూన్లంత కారపొడి, కారపొడి మీ టేస్ట్ని బట్టి ఎక్కువ తక్కువ చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. రెండు టీ స్పూన్లంత ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ అంతా వేయించినటువంటి జీలకర్ర పొడి వేసి ఐదు సెకండ్లు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకుందామండి. ఇప్పుడు దీంట్లోకే మనం ముందుగా పప్పులో నుండి నీళ్లు తీసిండాం కదండి, ఆ నీళ్లు కొద్దిగా వేసి టమోటా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకుందాము. టమోటా సాఫ్ట్గా ఉడికిన తర్వాత మనం రెడీ చేసి పెట్టినటువంటి పప్పు నీళ్లు రెండు వేసి బాగా కలిపేసేసి హై ఫ్లేమ్ మీద ఇలా ఒక ఉడికొచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ దాల్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు రైస్ను కూడా చూద్దామండి. రైస్ను కూడా స్టీమ్ వెళ్ళిపోయినాక మూత తీసి చూస్తే ఇలా బాగా పొడి పొడిగా ఉడికిందండి. దీన్ని గిన్నెలోకి సర్వ్ చేసుకుందామండి. నిజంగా ఈ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. రెస్టారెంట్లో హోటళ్ళలో తినేదానికంటే చాలా బాగుంటుంది. ఈ దాల్ దీంట్లోకే కాదండి, రోటీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో వెజ్ పలావ్ చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. మిక్సీ జార్లోకి ఒక కప్ అంతా పచ్చి కొబ్బరి సన్నగా కట్ చేసి వేసిండానండి. దీంట్లోకే ఒక కప్ అంతా కొత్తిమీర కడిగేసేసి వేసిండాను. ఒక కప్ అంతా పుదీనాను కూడా కడిగేసి వేసిండానండి. నాలుగు లవంగాలు వేసిండాను. ఒక చిన్న ఉల్లిపాయని సన్నగా పొడువుగా కట్ చేసి వేసిండానండి. నాలుగించీలు దాల్చిన చెక్కని సన్నగా తుంచి వేసిండానండి. ఒక టేబుల్ స్పూన్ అంతా అల్లము సన్నగా కట్ చేసి వేసిండానండి. ఒక పిడికెడంతా వెల్లుల్లిపాయల్ని స్కిన్ రిమూవ్ చేసి వేసిండాను. పది నుండి పదహైదు దాకా పచ్చిమిర్చి కారాన్ని బట్టి చూసుకొని వేసుకోవాలండి. నేను ఒక పదహైదు పచ్చిమిర్చి వేసిండాను. ఇప్పుడు దీంట్లోకే హాఫ్ టీ స్పూన్ అంత మిరియాలు వేసిండాను. కొద్దిగా నీళ్లు వేసి వీలైనంత నున్నగా మిక్సీ చేసుకుందామండి. ఇలా నున్నగా మిక్సీ చేసుకొని దీన్ని పక్కన పెట్టేద్దాము. ముందుగానే ఒక గిన్నెలోకి ఈ గ్లాస్తో మూడు గ్లాసులన్నీ బియ్యం తీసుకున్నానండి. ఈ బియ్యాన్ని కడిగేసేసి నీళ్ళల్లో నానేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కుక్కర్ పెట్టిండానండి. కుక్కర్లోకి మూడు నుండి నాలుగు టేబుల్ స్పూన్ అంతా నూనె వేసిండానండి. ఒక ఇంచ్ అంతా దాల్చిన చెక్క వేసిండాను. రెండు యాలకుబుడ్డలు వేసిండాను. మూడు లవంగాలు వేసిండానండి. మూడు బిర్యానీ ఆకులు వేసి ఒకసారి ఈ మిశ్రమాన్ని కలిపేసేసి ఇప్పుడు దీంట్లోకే రెండు పెద్ద ఉల్లిపాయల్ని సన్నగా నిలువుగా కట్ చేసి వేసిండానండి. ఈ ఉల్లిపాయ ముక్కలు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకే మనం ముందుగా మిక్సీ చేసినటువంటి కొబ్బరి పేస్ట్ని వేసి ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్ మీద వేయించుకుందామండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకే ఒక కప్ అంతా క్యారెట్ ముక్కలు వేసిండాను. ఒక కప్ అంతా బీన్స్ ముక్కలు ఇలా కట్ చేసి వేసిండానండి. ఒక కప్ అంతా పచ్చి బఠానీలు వేసిండాను. వీటిని ఒకసారి కలిపేసేసి ఇప్పుడు దీంట్లోకే రెండు పెద్ద టమోటాలని సన్నగా కట్ చేసి వేసిండాను. దీన్ని కూడా ఐదారు సెకండ్లు వేయించుకొని దీంట్లోకి రుచికి తగినంత సాల్ట్ వేసిండాను.
ఒక టీ స్పూన్ అంతా ధనియాల పొడి వేసిండాను. ఈ మిశ్రమాన్ని బాగా కలిపేసేసి ఇప్పుడు దీంట్లోకే మనం ముందుగా కడిగి నానేసి పెట్టినటువంటి బియ్యాన్ని వేసుకోవాలండి. ఏ గ్లాస్తో అయితే మనం బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో మూడు గ్లాసులు మనం బియ్యం తీసుకున్నాం కదండి. మూడు గ్లాసులకి ఆరు గ్లాసులన్నీ నీళ్లు వేసి బాగా కలిపేసేసి ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని కావాలంటే వేసుకోండి ఫ్రెండ్స్. నేను కొద్దిగా సాల్ట్ తక్కువగా ఉంటే సాల్ట్ వేసిండాను. మళ్ళీ ఒకసారి కలిపేసేసి మూత పెట్టేసి రెండు విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. ఇప్పుడు దీంట్లోకే టమోటా కారం చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెనం పెట్టిండానండి. పెనంలోకి ఒక టేబుల్ స్పూన్ అంతా నూనె వేసిండాను. నూనె కాగిన తర్వాత మూడు ఉల్లిపాయల్ని సన్నగా నిలువుగా కట్ చేసి వేసిండానండి. పది దాకా వెల్లుల్లి రెంబలు వేసిండాను. రెండించీల అల్లాన్ని స్కిన్ రిమూవ్ చేసి సన్నగా కట్ చేసి వేసిండాను. ఐదు పచ్చిమిర్చి వేసిండాను. మూడు ఎండుమిర్చి వేసిండానండి. ఈ వీడియో స్కిప్ అయిపోయిందండి. వీటిని ఉల్లిపాయలు సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకొని ఇప్పుడు దీంట్లోకే ఒక టేబుల్ స్పూన్ అంతా పచ్చి కొబ్బరి సన్నగా కట్ చేసి వేసిండానండి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసేసి దీంట్లోకే నాలుగు టమోటాలని సన్నగా కట్ చేసి వేసిండానండి. హాఫ్ కప్ అంతా కొత్తిమీరను వేసిండాను. ఈ మిశ్రమాన్ని టమోటా సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. దీంట్లోకే చిన్న నిమ్మపండు అంత సైజులో చింతపండు వేసిండాను. హాఫ్ టీ స్పూన్ అంత జీలకర్ర వేసిండానండి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసేసి దీంట్లోకి రుచికి తగినంత సాల్ట్ వేసిండాను. కాల్ టీ స్పూన్ అంత పసుపు వేసిండానండి. ఈ మిశ్రమాన్ని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసేసి టమోటా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకొని టమోటా సాఫ్ట్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని అవసరం కొద్ది నీళ్లు వేసుకొని నున్నగా మిక్సీ చేసుకుందామండి. ఇంతేనండి, టమోటా కారం చట్నీ రెడీ. నేను చట్నీలోకి తాలింపు పెట్టలేదండి, తిరగబాతు. మీరు కావాలనుకుంటే తిరగబాతు పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ముందుగా రెడీ చేసుకున్నటువంటి పలావ్ను కూడా చూద్దాము. కుక్కర్కి స్టీమ్ వెళ్ళిపోయినాక మూత తీసి ఈ పలావ్ రైస్ని ఒకసారి బాగా కలిపేసేసి గిన్నెలోకి సర్వ్ చేసుకోవడమేనండి. మీరు కావాలనుకుంటే పెరుగు పచ్చడితో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇంతేనండి, చాలా టేస్టీగా టమోటా కారం చట్నీ పలావ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో చేసుకొని మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోలో కొత్తగా కారంగా ఉప్మా ప్రిపేర్ చేసుకుందాము. దాంట్లోకి కొబ్బరి చట్నీ కూడా ప్రిపేర్ చేసుకుందామండి. కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఫస్ట్ ఉప్మా ఎలా చేసుకోవాలన్నది వీడియోలో చూద్దామండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసిండాను. స్టవ్ మీద ఒక పెద్ద పెనం పెట్టిండానండి. పెనంలోకి రెండు టేబుల్ స్పూన్ అంత నూనె వేసిండాను. నూనె బాగా కాగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగబ్యాలు వేసిండానండి. ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసిండాను. ఒక టీ స్పూన్ ఆవాలు వేసిండాను. ఈ శనగబ్యాలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని వీడియోలో చూడండి ఫ్రెండ్స్. ఈ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లోకే రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి వేసిండానండి. నాలుగు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసి వేసిండాను. ఒక టీ స్పూన్ అల్లాన్ని సన్నగా కట్ చేసి వేసిండాను. వీటిని ఒకసారి కలిపేసేసి దీంట్లోకే కొద్దిగా కరివేపాకు వేసి ఉల్లిపాయ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుందామండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకే ఒక కప్ అంతా క్యారెట్ బీన్స్ రెండు కలిసి ఒక కప్ అంతా సన్నగా కట్ చేసి ముందుగానే పక్కన పెట్టానండి. వీటిని వేసి కాల్ కప్ అంతా పచ్చి బఠానీలు వేసిండానండి. వీటన్నిటిని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్ మీద వేయించుకొని ఇప్పుడు దీంట్లోకే రెండు కప్పులంతా గోధుమ రవ్వ తీసుకున్నానండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఈ రవ్వ తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకే ఒక టమోటాను సన్నగా కట్ చేసి వేసిండానండి. నేను ముందుగానే వేయాల్సింది మర్చిపోయిండాను. ఇప్పుడు దీంట్లోకి రుచికి తగినంత సాల్ట్ వేసిండాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్ మీద వేయించుకుందామండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకే ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఆరు కప్పులన్నీ నీళ్లు వేసుకోండి ఫ్రెండ్స్. ఒక కప్పుకి మూడు కప్పుల లెక్కన ఆరు కప్పులు నీళ్లు వేసుకోండి. నేను కొంచెం సాఫ్ట్గా ప్రిపేర్ చేస్తున్నాను, అందుకే ఎనిమిది కప్పులన్నీ నీళ్లు వేసిండాను. మీకు పొడి పొడిగా కావాలనుకుంటే ఆరు కప్పులన్నీ నీళ్లు వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒకసారి కలిపేసేసి ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని కొద్దిగా సాల్ట్ తక్కువగా ఉంటే సాల్ట్ వేసిండానండి. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ అంతా వంగి బాత్ మసాలా వేసిండానండి. ఇది ఆప్షనల్ అండి, మీకు కారంగా కావాలంటే ఈ వంగి బాత్ మసాలా వేసి ఉప్మా ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్, లేదంటే స్కిప్ చేసేయచ్చండి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసేసి దీనిపైన మూత పెట్టేసి మధ్య మధ్యలో ఉప్మా ఉడికిందా లేదా అని చెక్ చేసుకుంటూ గంటితో కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగంటేస్తుంది. ఉప్మా ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఈ ఉప్మాని పక్కన తీసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టి హాఫ్ కప్ అన్ని శనగ్గింజలు వేయించుకున్నానండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. మిక్సీ జార్లోకి హాఫ్ కప్ అంతా పచ్చి కొబ్బరి సన్నగా కట్ చేసి వేసిండాను. వేయించినటువంటి శనగ్గింజలు హాఫ్ కప్ అన్ని వేసిండానండి. శనగపప్పు హాఫ్ కప్ అంత వేసిండానండి. ఇప్పుడు ఐదు పచ్చిమిర్చి వేసిండానండి. పచ్చిమిర్చి మీ కారాన్ని బట్టి ఎక్కువ తక్కువ చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. పది దాకా వెల్లుల్లి రెంబలు స్కిన్ రిమూవ్ చేసి వేసిండానండి. ఒక ఇంచ్ అంతా అల్లం సన్నగా కట్ చేసి వేసిండాను. ఒక చిన్న ఉల్లిపాయను కూడా సన్నగా కట్ చేసి వేసిండానండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా కట్ చేసి వేసిండాను. ఇప్పుడు దీంట్లోకే చిన్న నిమ్మపండు అంతా చింతపండును కడిగేసి వేసిండానండి. రెండు టేబుల్ స్పూన్ అంతా కొత్తిమీర వేసిండానండి. రుచికి తగినంత సాల్ట్ వేసి దీన్ని మిక్సీ చేసుకుందామండి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకే అవసరం కొద్ది నీళ్లు వేసుకొని నున్నగా మిక్సీ చేసుకుందామండి. మనం ఉప్మాలోకి ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఈ చట్నీని కొంచెం పలచగానే చేసుకోవాలండి. ఇలా నున్నగా మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చట్నీని ఒక గిన్నెలోకి తీసుకొని దీనికి తిరగబాత పెడదామండి. తిరగబాత కోసం స్టవ్ ఆన్ చేసిండాను. స్టవ్ మీద చిన్న పెనం పెట్టిండానండి. పెనంలోకి రెండు టేబుల్ స్పూన్ అంత నూనె వేసిండాను. నూనె కొంచెం కాగిన తర్వాత ఒక టీ స్పూన్ శనగబ్యాలు వేసిండాను.
ఒక టీ స్పూన్ మినపప్పు వేసిండానండి. హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసిండాను. ఆరేడు ఎండుమిర్చి సన్నగా కట్ చేసి వేసిండానండి. కొద్దిగా కరివేపాకు వేసిండాను. వీటిని పది సెకండ్లు హై ఫ్లేమ్ మీద వేయించుకొని ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి చట్నీలోకి వేసి ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిపేసేసి మనం ముందుగా ప్రిపేర్ చేసినటువంటి ఉప్మాలోకి ఈ చట్నీ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. రోజు వీడియోలో ప్లెయిన్ బిర్యానీ, బిర్యానీలోకి వంకాయ మసాలా కూర ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే బిర్యానీ ప్రిపేర్ చేసుకుందాము. బిర్యానీ కోసం ఒక గిన్నెలోకి ఈ గ్లాస్తో మూడు గ్లాసులన్నీ బియ్యం తీసుకున్నానండి. ఈ బియ్యం రోజు వండుకుండే బియ్యం అండి. ఇప్పుడు ఈ బియ్యంలోకి నీళ్లు వేసుకొని రెండు సార్లు బాగా కడిగేసేసి నీళ్ళు వంపేసుకుందామండి. ఇలా నీళ్ళు వంపేసిన తర్వాత ఏ గ్లాస్తో అయితే మనం బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ అన్ని నీళ్లు వేసి ఐదు నిమిషాలు నానేదానికి పక్కన పెట్టేద్దామండి. ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టిండాను. కుక్కర్లోకి రెండు టేబుల్ స్పూన్ అంతా బటర్ వేసిండాను, వెన్న. మీరు వెన్నకు బదులుగా రెండు టేబుల్ స్పూన్ అంతా నెయ్యి కూడా వేసుకోవచ్చు. రెండు టేబుల్ స్పూన్ అంతా నూనె వేసిండానండి. ఇప్పుడు దీంట్లోకి రెండించులు దాల్చిన చెక్క రెండు ముక్కలు వేసిండానండి. మూడు యాలకుబుడ్డలు వేసిండాను. నాలుగు లవంగాలు వేసిండానండి. రెండు బిర్యానీ ఆకులు వేసిండాను. వీటిని ఐదారు సెకండ్లు వేయించుకొని ఇప్పుడు దీంట్లోకి మూడు పెద్ద ఉల్లిపాయలు సన్నగా పొడవుగా కట్ చేసి వేసిండానండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిండానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ అంతా ధనియాల పొడి వేసిండానండి. ఒకటిన్నర టేబుల్ స్పూన్ అంతా మిరప్పొడి వేసిండాను, కారపొడి. ఒక టీ స్పూన్ అంతా గరం మసాలా వేసిండాను. రుచికి తగినంత సాల్ట్ వేసిండానండి. ఇప్పుడు ఈ మసాలాను ఐదారు సెకండ్లు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి రెండు పెద్ద టమోటాలని సన్నగా నిలువుగా కట్ చేసి వేసిండానండి. ఈ టమోటా ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకొని ఇప్పుడు దీంట్లోకి హాఫ్ కప్ అంతా పెరుగు వేసిండానండి. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్ అంతా కొత్తిమీరని సన్నగా కట్ చేసి వేసిండాను. ఒక కప్ అంతా పుదీనాను కూడా సన్నగా కట్ చేసి వేసిండాను. ఈ మిశ్రమాన్ని ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్ మీద వేయించుకొని ఈ మసాలాలో నుండి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మనం ముందుగా నానేసి పక్కన పెట్టినటువంటి బియ్యాన్ని నీళ్లతో సహా వేసుకొని బియ్యంలో కూడా మనం ముందుగానే ఒక గ్లాసు నీళ్లు వేసుకున్నాం కదండి, ఆ నీళ్ళు ఒక గ్లాసు ఉన్నాయి. ఇప్పుడు ఐదు గ్లాసులన్నీ నీళ్లు వేసిండాను. మొత్తం ఆరు గ్లాసులన్నీ నీళ్లు వేసిండానండి. ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో నీళ్లు వేసుకోవాలండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒకసారి కలిపేసేసి ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని ఉప్పు కొంచెం తక్కువగా ఉంటే కొద్దిగా సాల్ట్ వేసిండానండి. రెండు పచ్చిమిర్చిని ఇలా నిలువుగా కట్ చేసి వేసిండానండి. దీనిపైన మూత పెట్టేసి రెండు విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ కుక్కర్ని పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు వంకాయ మసాలా కూర ప్రిపేర్ చేసుకుందాము. ఈ వంకాయ మసాలా కూర కోసం నేను రెండు పెద్ద వంకాయలు తీసుకున్నాను, రెండు చిన్న వంకాయలు తీసుకున్నానండి. నేను ఇంట్లో ఉండే వంకాయలు తీసుకున్నాను. మీకు ఏ వంకాయలు అందుబాటులో ఉంటాయో ఆ వంకాయలు తీసుకోండి. పెద్ద వంకాయల్ని అర్ధంగా కట్ చేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నానండి. చిన్న వంకాయల్ని నిలువుగా నాలుగు ఒప్పులుగా కట్ చేసిండాను. పెద్ద వంకాయలు కొంచెం సాఫ్ట్గా ఉంటాయండి, చిన్న వంకాయలు కొంచెం గట్టిగా ఉంటాయి. అందుకే నేను ఇలా కట్ చేసిండానండి. ఇప్పుడు ఈ వంకాయ ముక్కల్ని నీళ్ళల్లో వేసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు కొద్దిగా చింతపండు తీసుకున్నాను. చింతపండును నీళ్ళల్లో కడిగేసేసి నీళ్ళు వంపేసుకొని మళ్ళీ వేరే నీళ్ళల్లో నానేదానికి పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టినానండి. పెనంలోకి రెండు టేబుల్ స్పూన్ అంతా శనగ్గింజలు వేసిండాను. ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు హై టు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకే రెండు టేబుల్ స్పూన్ అంతా తెల్ల నువ్వులు వేసి తెల్ల నువ్వులు కూడా బాగా వేగేలాగా వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు ఇదే పెనంలోకి మూడు టేబుల్ స్పూన్ అంతా నూనె వేసిండానండి. ఒక టీ స్పూన్ ఆవాలు వేసిండానండి. మామూలుగా వంకాయల్ని నూనెలో వేయించుకోవాలండి. నేను మర్చిపోయి కొద్దిగా ఆవాలు కూడా వేసేసిండాను. మీరు నార్మల్గా నూనెలో వంకాయ ముక్కల్ని వేయించుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకే మనం ముందుగా కట్ చేసి పెట్టినటువంటి వంకాయ ముక్కలు వేసి ఇలా ఒక నిమిషం పాటు మీడియం టు హై ఫ్లేమ్ మీద వేయించుకోవాలండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, వంకాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు దీంట్లోకే రెండు పెద్ద ఉల్లిపాయల్ని సన్నగా నిలువుగా కట్ చేసి వేసిండాను. కొద్దిగా కరివేపాకు వేసిండానండి. వీటిని ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిండాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని రెండు పెద్ద టమోటాలని సన్నగా నిలువుగా కట్ చేసి వేసిండానండి. వీటిని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని ఇప్పుడు దీంట్లోకి రుచికి తగినంత సాల్ట్ వేసిండాను. ఒక టేబుల్ స్పూన్ అంతా ధనియాల పొడి వేసిండాను. రెండు టేబుల్ స్పూన్ అంతా కారపొడి వేసిండాను. హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు వేసిండానండి. ఒక టీ స్పూన్ గరం మసాలా వేసిండాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలిపేసేసి దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ అన్ని నీళ్లు వేసిండాను. నీళ్లు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసేసి మూత పెట్టేసి ఈ మసాలాలో నుండి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. ఇది ఒక సైడ్ ఉడుకుతూ ఉండగా ముందుగానే మనము శనగ్గింజలు నువ్వులు వేయించుకున్నాం కదండి, వాటిని మిక్సీ జార్లోకి వేసుకొని ముందుగా నానేసి పెట్టుకున్నటువంటి చింతపండును కూడా నీళ్లతో సహా వేసి వీలైనంత నున్నగా మిక్సీ చేసుకోవాలండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా నున్నగా మిక్సీ చేసుకొని దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు పొయ్యి మీద పెట్టినటువంటి టమోటాను కూడా చూద్దామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఈ మసాలా ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకే మనం ముందుగా వేయించినటువంటి వంకాయ ముక్కల్ని వేసి ఇవి ఉడికేదానికి ఎన్ని నీళ్లు కావాలో అన్ని నీళ్లు వేసుకొని నేను ఒక లీటర్ అన్ని నీళ్లు వేసిండానండి. నీళ్లు వేసిన తర్వాత ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని ఉప్పు తక్కువగా ఉంటే నేను కొద్దిగా ఉప్పు వేసిండానండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. పది నిమిషాల తర్వాత మూత తీసి వంకాయ ముక్క ఉడికిందా లేదా అని చెక్ చేసుకొని వీడియోలో చూడండి ఫ్రెండ్స్, వంకాయ ఇలా ఉడికిన తర్వాత మనం మిక్సీ చేసినటువంటి శనగ్గింజల నువ్వుల పేస్ట్ని వేసి హాఫ్ కప్ అన్ని నీళ్లు వేసి మళ్ళా మూత పెట్టేసి ఐదు నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఐదు నిమిషాల తర్వాత మూత తీసి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమేనండి. ఈ వంకాయ కూర రైస్లోకి, దోశలోకి, రాగి సంగట్లోకి దేంట్లోకైనా బాగుంటుంది. ఇప్పుడైతే కుష్కాలోకి సర్వ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసినటువంటి కుష్కాని చూద్దాము. ఈ కుక్కర్కి స్టీమ్ వెళ్ళిపోయినాక మూత తీసి ఇప్పుడు ఈ రైస్ని ఒకసారి బాగా కలిపేసేసి గిన్నెలోకి సర్వ్ చేసుకుందామండి. ఈరోజు వీడియోలో దూది లాంటి మెత్తటి ఇడ్లీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ ఇడ్లీలోకి ఉల్లిపాయల చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే ఇడ్లీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి ఈ గ్లాస్తో రెండు గ్లాసులన్నీ బియ్యం తీసుకున్నానండి. నేను తీసుకున్నటువంటి బియ్యం రేషన్ బియ్యము. మీరు కావాలనుకుంటే ఇడ్లీ రైస్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ బియ్యం వేసిన గిన్నెని పక్కన పెట్టేసేసి ఇప్పుడు మళ్ళీ ఒక చిన్న బౌల్ తీసుకున్నానండి. ఈ బౌల్లోకి ఏ గ్లాస్తో అయితే మనం బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో కాలు గ్లాస్ అంతా మినపప్పు తీసుకున్నామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇంత మినపప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఈ గిన్నెను కూడా పక్కన పెట్టేసేసి ఇప్పుడు ఒక చిన్న బౌల్లోకి ఒక టీ స్పూన్ అంతా మెంతులు వేసిండానండి. వీటన్నిటిలోకి నీళ్లు వేసుకొని రెండు మూడు సార్లు బాగా కడిగేసేసి నీళ్ళు వంపేసేసి మళ్ళీ మంచి నీళ్లు వేసి మూడు గంటల సేపు నానేసుకుందామండి. మూడు గంటలు ఇవి నానాలండి. ఇవన్నీ ఇలా సపరేట్గానే నానేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాము. మూడు గంటల తర్వాత మనం ముందుగా బియ్యం నానేసాం కదండి, ఆ బియ్యంలోకి ఒక పిడికెడంతా అటుకులు దుమ్ము ధూళి లేకుండా జల్లించుకొని వేసిండానండి. మీరు కావాలనుకుంటే అటుకుల్ని నీళ్ళతో కడిగేసి కూడా వేసుకోవచ్చు. అటుకులు లేకపోతే హాఫ్ కప్ అంతా ఉడికిచ్చినటువంటి అన్నాన్ని కూడా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు అటుకులు వేసిన తర్వాత పది నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాము. నేను తీసుకున్నటువంటి అటుకులు కొంచెం లావుగా ఉంటాయి, మీడియం సైజ్ అటుకులు అండి. ఇప్పుడు పెద్ద మిక్సీ జార్ తీసుకున్నానండి. దీంట్లోకి మనం నానేసి పెట్టినటువంటి మెంతుల్ని నీళ్లతో సహా వేసుకుందామండి. మినప్పప్పును కూడా నీళ్ళు వంపేసేసి వేసుకుందాము. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి వీలైనంత నున్నగా మిక్సీ చేసుకోవాలండి.
వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా నున్నగా మిక్సీ చేసుకొని ఇప్పుడు ఒక పెద్ద గిన్నెలోకి మనం మిక్సీ చేసినటువంటి మిశ్రమాన్ని వేసి, వీడియోలో చూడండి ఫ్రెండ్స్, మనం మిక్సీ చేసినటువంటి మినప్పిండిని నీళ్ళల్లో వేస్తే ఇలా పైకి తేలింది. ఇలా నీళ్ళల్లో పైకి తేలిందంటే మనం కరెక్ట్గా మిక్సీ చేసుకున్నాం ఈ పిండిని. ఇప్పుడు బియ్యంలోకి మనం అటుకులు వేసిండాం కదండి, అటుకులు కూడా బాగా నానినాయి. ఇలా అటుకులు నానిన తర్వాత ఈ బియ్యంలో ఉన్నటువంటి నీళ్ళను వంపేసేసి ఇప్పుడు మనం మెంతులు మినపప్పు మిక్సీ చేసిండాం కదండి, అదే మిక్సీ జార్లోకి ఈ బియ్యం మొత్తం వేసుకొని అవసరం కొద్దీ నీళ్ళు వేసుకొని కొంచెం రవ్వ రవ్వగా మిక్సీ చేసుకోవాలండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా రవ్వ రవ్వగా మిక్సీ చేసుకోవాలి. మరీ ఎక్కువ రవ్వగా కూడా ఉండకూడదండి, చూసుకొని మిక్సీ చేసుకోండి ఫ్రెండ్స్. నేను బియ్యం మొత్తాన్ని ఒకటేసారి మిక్సీ చేసిండానండి. మీరు కావాలనుకుంటే రెండు సార్లుగా కొద్ది కొద్దిగా బియ్యం వేసుకొని బియ్యాన్ని మిక్సీ చేసుకోవచ్చండి. ఇలా మిక్సీ చేసిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఒక గిన్నెలోకి మెంతులు మినపప్పు పిండి వేసిండాం కదండి, అదే పిండిలోకి ఈ బియ్యం పిండి కూడా వేసి, బియ్యం పిండి ఇప్పుడు వేడిగా ఉంటుందండి. ఇది రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు చేత్తో బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టేసేసి ఎనిమిది నుండి పది గంటలు పక్కన పెట్టేద్దామండి. ఒక పది గంటల తర్వాత చూస్తే పిండి బాగా ఊరి ఇలా డబల్ అయ్యిందండి. ఇప్పుడు దీన్ని గంటితో బాగా కలిపేసేసి రుచికి తగినంత సాల్ట్ వేసి ఒకసారి బాగా కలిపేద్దామండి. దీంట్లోకి నీళ్ళు వేయలేదండి. ఈ పిండి మరీ ఎక్కువ పలచగా లేదు, చిక్కగా కూడా లేదండి. అందుకు దీంట్లో నేను నీళ్లు వేసిండలేదు. మీరు కావాలనుకుంటే నీళ్ళు అవసరం పడితే కొద్దిగా వేసుకొని పిండిని బాగా కలిపేసేసి ఇప్పుడు ఇడ్లీ స్టీమర్ పాత్రలోకి ఒక లీటర్ అన్ని నీళ్లు వేసి స్టవ్ మీద పెట్టిండానండి. ఈ నీళ్లు ఉడకాలండి. అంతసేపు మీడియం టు హై ఫ్లేమ్ మీద ఉడికించుకుందాము. అంతలోగా మనము ఇడ్లీ ప్లేట్కి నూనె అప్లై చేసి మనం రెడీ చేసుకున్నటువంటి ఇడ్లీ పిండిని ఇడ్లీలాగా వేసుకొని రెడీ చేసుకుందాము. ఇప్పుడు పొయ్యి మీద పెట్టినటువంటి నీళ్లు కూడా ఉడుకుతున్నాయండి. నీళ్ళు ఇలా ఉడికేటప్పుడే మనం పిండి వేసాం కదండి, ఆ ఇడ్లీ ప్లేట్లను పెట్టి మూత పెట్టేసి హై ఫ్లేమ్ మీద పది నిమిషాలు లేదా పదహైదు నిమిషాలు ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలండి. పదహైదు నిమిషాల తర్వాత మూత తీసి ఈ ఇడ్లీ ఉడికిందా లేదా అని చాకుతో ఒకసారి చెక్ చేయాలి. చాకుకి పిండి అంటుకోకుండా వచ్చింది అంటే ఇడ్లీ బాగా ఉడికిందండి. ఇప్పుడు ఈ ఇడ్లీ ప్లేట్ని పక్కన తీసుకొని ఇడ్లీలు కొంచెం చల్లారిన తర్వాత ఇడ్లీలను స్పూన్తో కానీ చాకుతో కానీ చేత్తో కానీ ఇలా తీసుకొని ఈ ఇడ్లీలను హాట్ బాక్స్లోకి తీసుకుందామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇడ్లీలు ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇలాగే అన్ని ఇడ్లీలను ప్రిపేర్ చేసుకొని హాట్ బాక్స్లోకి వేసుకొని పక్కన పెట్టేద్దామండి. ఇంతేనండి, ఇడ్లీలు రెడీ. ఇప్పుడు చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. చట్నీ కోసం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టిండాను. పెనంలోకి ఒక టేబుల్ స్పూన్ అంతా నూనె వేసిండానండి. నూనె కొంచెం కాగిన తర్వాత పది దాకా వెల్లుల్లి రెమ్మలు స్కిన్ రిమూవ్ చేసి వేసిండాను. పది ఎండుమిర్చి కూడా తొట్టాలు తుంచుకొని వేసిండానండి. ఎండుమిర్చి మీ కారాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. ఒక టీ స్పూన్ అంతా ధనియాలు కూడా వేసి ఐదారు సెకండ్లు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని దీంట్లోకి నాలుగు పెద్ద ఉల్లిపాయలని సన్నగా కట్ చేసి వేసిండానండి. ఉల్లిపాయలు సాఫ్ట్గా అయ్యేంత వరకు హై టు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా చింతపండు వేసిండాను. చింతపండు వేసి ఒకసారి కలిపేసేసి రెండు టేబుల్ స్పూన్ అంతా శనగపప్పు వేసిండానండి. దీన్ని కూడా ఐదారు సెకండ్లు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని అవసరం కొద్దీ నీళ్లు వేసుకొని రుచికి తగినంత సాల్ట్ వేసి మూత పెట్టేసి నున్నగా మిక్సీ చేసుకుందామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా మిక్సీ చేసుకొని దీంట్లోకి ఇంకొద్దిగా నీళ్లు వేసి మళ్ళీ దీన్ని ఒకసారి నున్నగా మిక్సీ చేసుకుంటానండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అదే పెనం పెట్టి పెనంలోకి రెండు టేబుల్ స్పూన్ అంతా నూనె వేసిండాను. నూనె కొంచెం కాగిన తర్వాత ఒక టీ స్పూన్ మినప్పప్పు వేసిండాను, ఒక టీ స్పూన్ శనగ బ్యాళ్ళు వేసిండాను, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసిండానండి. వీటిని ఒకసారి కలిపేసేసి దీంట్లోకే నాలుగైదు ఎండుమిర్చి తుంచుకొని వేసిండాను, కొద్దిగా కరివేపాకు వేసిండానండి. వీటిని ఐదారు సెకండ్లు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ అంత కారపొడి వేసి మనం మిక్సీ చేసినటువంటి చట్నీని వేసి కొద్దిగా నీళ్లు వేసి ఒకసారి కలిపేసేసి ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని సాల్ట్ తక్కువగా ఉంటే కొద్దిగా సాల్ట్ వేసి ఒకసారి బాగా కలిపేసేసి ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమేనండి. ఇది దోశలోకి, రాగి సంగట్లోకి, దేంట్లోకైనా ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను ఇడ్లీలోకి సర్వ్ చేస్తున్నానండి. ఇంతేనండి, సింపుల్గా ఇంట్లో నలుగురు ఉంటే ఒక టైంకి సరిపోయే టిఫిన్ రెడీ. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇడ్లీలు కూడా చూడండి ఫ్రెండ్స్, చాలా సాఫ్ట్గా ఫ్లఫీగా. ఇవి చూసేదానికే కాదండి, తినేదానికి కూడా చాలా బాగుంటాయి. ఈరోజు వీడియోలో పొంగనాలు దాంట్లోకి పచ్చికారం ప్రిపేర్ చేసుకుందామండి. కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఎలా చేయాలన్నది వీడియోలో చూద్దాము. ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి ఒక కప్ అంతా బియ్యం తీసుకున్నానండి. ఇది రేషన్ బియ్యము. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ కప్ అంతా అటుకులు వేసిండాను. ఇప్పుడు వీటిలోకి నీళ్లు వేసుకొని రెండు సార్లు నీళ్లతో బాగా కడిగేసేసి నీళ్ళు వంపేసుకుందామండి. ఇలా వంపేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకే ఇవి మునిగే అంతవరకు నీళ్లు వేసుకొని రెండు గంటలు నానేసుకుందామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా రెండు గంటలు నానిన తర్వాత బియ్యం నానిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని బియ్యాన్ని గోరుతో ఇలా తుంచితే ఇరిగిపోయిందంటే బియ్యం బాగా నానిందండి. ఇలా బియ్యం బాగా నానిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని అవసరం కొద్దీ కొద్దిగా నీళ్లు వేసుకొని వీలైనంత నున్నగా మిక్సీ చేసుకోండి ఫ్రెండ్స్. నీళ్లు వేసేటప్పుడు చూసుకొని వేసుకోండి. పిండి మరీ ఎక్కువ పలచగా ఉండకూడదు, మరీ ఎక్కువ చిక్కగా కూడా ఉండకూడదు. వీడియోలో చూపించినట్లు ఇలా ఉంటే చాలండి. ఈ పిండిని గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసిండానండి. స్టవ్ మీద ఒక పెనం పెట్టిండానండి. పెనంలోకి ఒక టేబుల్ స్పూన్ అంతా నూనె వేసిండాను. నూనె కొంచెం కాగిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు వేసిండాను, రెండు టీ స్పూన్ల మినప్పప్పు వేసిండాను, రెండు టేబుల్ స్పూన్ అంతా శనగ్గింజలు వేసిండానండి, రెండు టేబుల్ స్పూన్ అంతా శనగపప్పు వేసిండాను. వీటిని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని ఇప్పుడు దీంట్లోకి రెండు పెద్ద ఉల్లిపాయలని సన్నగా కట్ చేసి వేసిండాను, ఒక చిన్న క్యాప్సికమ్ని సన్నగా కట్ చేసి వేసిండానండి. వీటిని కూడా ఐదారు సెకండ్లు వేయించుకొని రెండు టేబుల్ స్పూన్ అంతా బీన్స్ని కూడా సన్నగా కట్ చేసి వేసిండాను. ఒక క్యారెట్ని స్కిన్ రిమూవ్ చేసి తురుముకొని వేసిండానండి. కొద్దిగా కరివేపాకును సన్నగా కట్ చేసి వేసిండాను.
నాలుగు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసి వేసిండానండి. వీటిని రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇది చల్లారేదానికి పక్కన పెట్టేయాలండి. ఇది చల్లారిన తర్వాత మనం మిక్సీ చేసినటువంటి పిండిలోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకుందామండి. వెజిటేబుల్స్ మీ చాయిస్ అండి, ఏవైనా వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకే రెండు టేబుల్ స్పూన్ అంత కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసి వేసిండాను. రుచికి తగినంత సాల్ట్ వేసిండానండి. హాఫ్ టీ స్పూన్ అంత బేకింగ్ సోడా వేసిండాను, వంట సోడా. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలిపేసేసి వీడియోలో చూడండి ఫ్రెండ్స్, పిండి ఇంత చిక్కగా ఉండాలండి. పిండి మరీ ఎక్కువ మందంగా ఉంటే మీరు నీళ్లు వేసుకోవచ్చండి. పిండిని ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అప్పం ప్యాన్ పెట్టిండానండి. దీంట్లోకి నూనె వేసి, నూనె మీ చాయిస్ అండి, ఎక్కువ తక్కువ చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. నూనె వేసిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి పిండిని పొంగనాల్లాగా వేసి మూత పెట్టేసి రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. రెండు నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసి ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్కి తిప్పుకొని రెండు వైపులా బాగా కాల్చుకొని గిన్నెలోకి సర్వ్ చేసుకుందామండి. ఇంతేనండి, ఇలాగే అన్నిటినీ ప్రిపేర్ చేసుకుందాము. పొంగనాలు రెడీ. ఇప్పుడు ఈ పొంగనాల్లోకి రోడ్ సైడ్ దొరికే పచ్చి కారం ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే చిన్న మిక్సీ జార్ తీసుకున్నాను. మిక్సీ జార్లోకి ఆరు ఎండుమిర్చి వేసిండానండి. నాలుగు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి వేసిండానండి. రెండు టమోటాలని కూడా సన్నగా కట్ చేసి వేసిండాను. మిక్సీ జారు చిన్నదిగా ఉందనేసి నేను కొంచెం కొంచెం మిక్సీ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఒక టమోటాను కట్ చేసి వేసిండాను. తర్వాత మిక్సీ చేసుకొని మళ్ళీ ఒక టమోటాను కట్ చేసి వేసిండాను. ఆరేడు వెల్లుల్లిపాయల్ని స్కిన్ రిమూవ్ చేసి వేసిండాను. హాఫ్ టీ స్పూన్ అంతా జీలకర్ర వేసిండాను. రుచికి తగినంత సాల్ట్ వేసి మూత పెట్టేసి వీలైనంత నున్నగా మిక్సీ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెనం పెట్టిండానండి. పెనంలోకి రెండు టేబుల్ స్పూన్ అంత నూనె వేసిండాను. హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసిండాను. కొద్దిగా కరివేపాకు వేసిండానండి. కరివేపాకు బాగా వేగిన తర్వాత మనం మిక్సీ చేసినటువంటి కారంని దీంట్లో వేసి ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని కారం కొంచెం తక్కువగా ఉంటే ఒక టీ స్పూన్ అంతా కారపొడి వేసిండానండి. ఈ మిశ్రమాన్ని బాగా కలిపేసేసి మూత పెట్టేసి ఐదు నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉడికిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని సర్వ్ చేసుకుందాము. ఇంతేనండి, సింపుల్గా చాలా టేస్టీగా ఇన్స్టెంట్గా పొంగనాలు, దాంట్లోకి పచ్చికారం రెడీ. ఈ పొంగనాలు బయట నుండి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, స్పాంజీగా తినేదానికి చాలా బాగుంటాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో చేసుకుని మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.